Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో నేనైతే నిన్న చాలా ఆనందంగా చాలా సంతోషంగా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈసారి అయితే అమ్మకి నేను చీర అలా అయితే ఏం కట్టించలేదు, ఎందుకంటే నాకు హెల్త్ బాగుండట్లేదు. సో నేను హెవీ వర్క్ చేశాను అంటే కనుక నా బాడీ సహకరించట్లేదు, అందుకని చెప్పేసి చీర కట్టించలేదు. సో అమ్మవారి విగ్రహాన్ని మన దేవుడి మందిరంలోనే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా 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 బాగా చేసుకున్నాను. అనుకోకుండా తెప్పించుకున్నా కూడా 6 రకాల పువ్వులు అయితే తెప్పించుకుంది అమ్మ. నిన్న సాయంత్రం వరకు కూడా నేను ఏ పూలు తెప్పించుకోలేదు, కానీ అప్పటికప్పుడు అన్ని పూలు అయిపోయాయి అన్నమాట. అన్ని రకాల పువ్వులు. ముద్దుగా కూర్చుందో పుత్తడి బొమ్మ మా అమ్మ కూర్చొని మంచిగా పువ్వుల పూజ అయితే చేయించుకుంది. ఈరోజు వచ్చేసి సెంటు మల్లెలు, సన్న మల్లెలు ఈ 2 రకాల పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. అండ్ అక్కకు చెప్పింట అనమాట, మా హౌస్ ఓనర్ అక్కకి, సెంటు మల్లెలు ఈరోజు నాకు కావాలక్క అని చెప్పేసి అంటే 2 మూరలు కట్టి నాకు పంపించింది. అవి ఇక్కడ కూర్చున్న అమ్మకు అలాగే కలిసిన దగ్గర ఉండే అమ్మకైతే వేసుకున్నాను. పూజ చేసినప్పటి నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అంతా షూట్ చేద్దాం అనుకున్నా, నాకు అసలు ఈ మధ్య ఎలా అవుతుందంటే ఒక్కదాన్ని అయిపోయానా, పని కొద్దిగా చేసేసరికి అలసట వచ్చేస్తుంది అనమాట. సో అలసట రావటం వల్ల ఎక్కువ పని చేసుకోలేకపోతున్నాను. సో పని చేసుకుంటూ మళ్ళీ నేను వీడియో షూట్ చేయాలి అంటే కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది. అందుకే నేను పూజ దగ్గర నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మకైతే నేను పసుపు కుంకుమ అయితే అందిస్తున్నాను. మీరు ఇచ్చారా అమ్మకి వాయనము? నేనైతే అమ్మకు చీర, గాజులు, కుంకుమ, పసుపు, పళ్ళు, తమలపాకులు అన్నీ పెట్టి అమ్మకి వాయనం అయితే ఇచ్చేసాను. అండ్ అలాగే ఇక్కడ అమ్మకి కుడుములు కూడా 11 కుడుములు చేసి అప్పటికప్పుడు చేసి ఆ అమ్మకి వాయనం ఇచ్చాను. సో ముందు వచ్చేసి సంతోషి మాత కూర్చుంది, పక్కన వచ్చేసి లక్ష్మీ అమ్మని కూర్చోబెట్టాను. సో ఈరోజు నాకు 2 వ్రతాలు కదా, వరలక్ష్మి వ్రతము అలాగే సంతోషి మాత వ్రతం. సో ఇద్దరు అమ్మల వ్రతం కాబట్టి నాకు బాగా లేట్ అయిపోయింది. నాకు దాదాపుగా పూజ అయిపోయేసరికి 12 దాదాపుగా అయింది, 11:30 అయింది లేండి, 12 కాలేదు. 12 లోపే నేను ఇద్దరు ముత్తైదువులకైతే వాయనం ఇచ్చేసాను ఈరోజు. యాక్చువల్గా అయితే కనుక నాకు ఉదయం పూజ చేసిన వెంటనే ప్రతి సంవత్సరం కూడా ఎవరు ఉండరు వాయనం ఇవ్వటానికి. సో ఈరోజు అమ్మ పిలిపించుకుంది, ఎవరనుకుంటున్నారు? సో చూపిస్తాను చూడండి. ఇంకా అమ్మకి ఇక్కడ వచ్చేసి కుడుములు వాయనం ఇచ్చాను కదా, అవి తినిపిస్తూ ఉన్నాను. తినిపించి తర్వాత నీళ్ళైతే అమ్మకి తాగిచ్చేసాను. పానకం పెట్టాను అమ్మకి, పానకం తాగిచ్చేసాను. ఆ తర్వాత మనం షాపుకి వచ్చినటువంటి ఇద్దరు పిల్లల్ని పిలిచి వాళ్ళకి ఈరోజు వాయనం అయితే ఇస్తున్నాను అనమాట. నేను ఇంత ముందుకైతే కనుక సాయంకాలం ఇచ్చేదాన్ని అనమాట. సాయంకాలం పూజ అయిపోయిన తర్వాత పిలిచి ఇచ్చేదాన్ని. సో పూజ అయిపోయిన వెంటనే ఇస్తే చాలా మంచిది. అది కూడా మనకు అనుకోకుండా వస్తే ఇంకా మంచిది కదా. సో వీళ్ళు అనుకోకుండా ఇంటి దగ్గరికి అయితే వచ్చారు. అందుకని చెప్పేసి కూర్చోండ్రా, నా పూజ అయిపోయింది, ఒక 10 నిమిషాలు మీకు పసుపు ఇస్తాను, కుంకుమ పసుపు ఇస్తాను, తాంబూలం ఇస్తానంటే కూర్చున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను కాళ్ళకి పసుపు పూస్తానని చెప్పేసి అంటే వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, మేము పూసుకుంటాం మేము పూసుకుంటాం అని చెప్పేసి నన్ను అస్సలు పసుపు పూయనీయలేదు. సరే ఈ పాప చిన్న పాపలు, ఈ అమ్మాయి కన్నా పూస్తానని చెప్పేసి తనకొక్కదానికైతే పూసాను. పూసిన తర్వాత వీళ్ళకి కూడా నేను జాకెట్, గాజులు, పండు, కుంకుమ, పసుపు ఇలా అన్ని తాంబూలం అయితే పెట్టేస్తున్నాను. సో పూజ అయిపోయిన వెంటనే వీళ్ళు రావటం చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ వచ్చేసి ఇస్తేనమ్మ వాయనం అంటే పుచ్చుకుంటేనమ్మ వాయనం అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
వాళ్ళకు వాయనం ఇచ్చిన తర్వాత కుడుములు అయితే చేశాను అనమాట. సో పాపం కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి అంటే వాళ్ళు కూడా చేశారు నాకు. యాక్చువల్గా అయితే కనుక అమ్మకు మాత్రం పెట్టేటటువంటి కుడుములు మాత్రం చేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఒక చాట అయినాయి, అవన్నీ కూడా అల్లేసాను. నాకు ఏ చిన్న పండగ చేసినా అందరికీ పెట్టడం ఇష్టం అన్నమాట. ఏమంటే చేయడానికి చేతగాక చేయట్లేదు, కానీ ఈ మధ్య ఏ చిన్న పండగ అయినా సరే చేసి అందరికీ మనం చేసినట్టు పెట్టించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. నేను ఎంత కొంచెం చేసినా దాన్ని ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురికైనా పెట్టిస్తాను అనమాట. సో నేను ఒక చాట కుడుములు చేశాను కదా, అందులో వచ్చేసి ఇప్పుడు వచ్చిన ఇద్దరు అమ్మాయిలకి ఇచ్చాను, అలాగే మన షాప్లో వర్క్ చేసే అమ్మాయికి ఇచ్చాను, అలాగే మన అమ్మాయిల బుడ్డి ఉంది కదా, అమ్మాయిల బుడ్డికి కూడా పంపించేశాను అనమాట. అదేందో నేను తినకున్నా కూడా అందరికీ పెట్టడం అన్నది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా నేను ఏది చేసినా ఇస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అవి కాలుస్తున్నాను. ఈ రోజు కూడా నేను సౌరం పెట్టుకున్నానండి, ఎందుకంటే అమ్మకి ఇలా పెద్ద జడ వేసుకొని పువ్వులు పెట్టుకుంటే బాగుంటది కదా అమ్మ పూజ చేసుకున్నప్పుడు, అందుకని. కానీ నా జడ ఎప్పుడు ఊడిపోతుందో ఏమో అని చెప్పేసి ఒక పక్క టెన్షన్ అయితే పడుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే పైన నేను వేసుకున్నాను కదా, లూజ్గా వేసుకున్నాను. కుడుములు కాల్చిన తర్వాత అదే ఆయిల్లో హీట్ హీట్గా ఉంటే కొన్ని ఆనియన్ బజ్జీ అన్నా వేద్దాం తక్కువ అని చెప్పేసి కొన్ని ఆనియన్ బజ్జీ వేస్తున్నాను. యాక్చువల్గా అయితే చాలా తక్కువ మేము బజ్జీలు వేసుకోవటం, పిల్లలు ఉండి అందరం తింటాము అంటేనే వేస్తాను. అలాంటిది ఇంకా వేడివేడి నూనె కనిపించేసరికి చేద్దాంలే అని చెప్పేసి చేసి ఇంకా కొంచెం సేపు అలా రిలాక్స్ అవుతున్నాను. నాకు మార్నింగ్ 5కి లేసాను ఈరోజు. మార్నింగ్ 5 నుంచి ఇప్పుడు టైం వచ్చేసి 1:30 2 అవుతుంది. దాదాపుగా 1 గంట వరకు పని పట్టి ఉంటుంది. 1 నుంచి అంతవరకు నాన్ స్టాప్గా పని చేయటం వల్ల వీపులో నొప్పి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను సీసీ కెమెరాలు అయితే ఆన్ చేసుకుంటాను. సో షాప్లో వర్కర్స్, కొత్త అమ్మాయి కదా తను, ఎవరైనా వచ్చినా చెప్పలేదని చెప్పేసి ఇంకా టీవీ చూసుకుంటూ ఇలా అడ్డం పడుకున్నాను. 2 అయింది టైము, ఇంత టైం అయినా మా ఆయన ఇంకా రాలేదు. సో ఇప్పుడే వచ్చాడనమాట. వస్తేనే తన కాళ్ళకు కూడా నమస్కారం చేసేసుకొని ఇంక ఇద్దరం కలిసి భోంచేయాలి. మనకి ఇట్లా కాళ్ళు మొక్కే ఛాన్స్ వచ్చేది సంవత్సరంలో 2-3 సార్లు వస్తుందేమో. పెళ్లి రోజు, పుట్టినరోజు, వరలక్ష్మీ వ్రతం రోజు. మిగతా టైంలో కాళ్ళు మొక్కమన్నా కూడా మొక్కం కదా. సో నేను కూడా అంతే, మీలాగే నేను కూడా సేమ్. ఇంక ఇక్కడ వచ్చేసి భోజనానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఏం స్పెషల్స్ అయితే ఏమి చేయలేదు. సంతోషిమాత వ్రతం కాబట్టి ఈ పండక్కి నేను పులుపు అలాంటిది అయితే ఏం ముట్టుకోను కాబట్టి నేను పప్పు అలాంటివి అయితే ఏం చేయలేదు. అలాగే చిత్రాన్నం కూడా చేయలేదు, పులిహోర కూడా చేయలేదు. ఎందుకంటే అందులో ఏ దానిలో అయినా సరే కంపల్సరీ పులుపు యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి. అండ్ పప్పులో కూడా మనం టమోటా వేస్తాం కాబట్టి పప్పు కూడా చేయలేదన్నమాట. సో కాకరకాయ మిరపొడి ఉంది, అలాగే బజ్జీలు కాల్చాను కదా, కుడుములు, అండ్ నిన్నటిది కొంచెం బీరకాయ కూర ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఆ బీరకాయ కూర వీటితోనే ఈరోజు మేము ఇద్దరమే కాబట్టి ఈ పూటకు అడ్జస్ట్ అయిపోతాము. అండ్ నైట్ మళ్ళీ ఏమైనా చేస్తాను అనమాట, ఈ పూటకి ఇది సరిపోతుంది. అండ్ అలాగే కొంచెం రసం చేశాను, ఆ రసంలో టమోటా చింతపండు ఏం వేయకుండా చేశాను అనమాట. సో కాబట్టి ఒక్క పూటకి ఇద్దరికి మస్త్ అండి ఈ లంచ్ సరిపోతుంది. సో కాబట్టి మేము వరలక్ష్మి వ్రతం రోజు చేసుకున్న ఫుడ్ అనమాట. కాకరకాయ మిరపొడి నిన్న చేశాను, ఈరోజు చేయడానికి టైం ఉండదు అని చెప్పేసి నిన్నే చేసి పెట్టాను. ఇది వచ్చేసి కట్టుచారు అనమాట. బ్యాళ్ళు ఉడికించాను కదా పూర్ణం కోసం, అందులో తీసినటువంటి కట్టు దీంట్లోనే కొంచెం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి చింతపండు అలాగే టమాటో పండు కాకుండా అన్నీ వేసేసి ఉడికిచ్చేసేసాను. ఇంకా మా ఆయన బాగా ఆకలితో వచ్చాడనమాట. సో తనకైతే పెట్టుకొచ్చైతే ఇస్తున్నాను ఇక్కడ. ఇంకా నేను కూడా అలాగే ఆ ప్లేట్లో పెట్టేసుకొని ఇద్దరం ఇలా టీవీ చూస్తూ కూర్చొని తింటాము. ఇద్దరమే ఉంటాం కాబట్టి మధ్యాహ్నం రాత్రి ఇద్దరం కొంచెం కలిసి తింటాం అనమాట. ఒక్కోసారి నాకు తన లేట్ అయిందంటే కనుక 3 వరకు అయితే వెయిట్ చేస్తాను. 3 అయిందంటే ఇంకా నేను తినేస్తాను అనమాట. తను ఒకవేళ తొందరగా రాలేకపోతే. ఇంకా పిల్లలు ఉన్నారంటే మాత్రం ఆ పిల్లలకి పెట్టేసి నేను పిల్లలతో పాటే తినేస్తాను. నైట్ మాత్రం ఖచ్చితంగా అందరం కూర్చొని తింటాం.
కాలం అయిపోయింది. ఇంటి ముందు పొద్దునేసిన ముగ్గు ఎంత బాగుంది కదా. చెట్లకు నీళ్ళు అయితే పోసిన ఇప్పుడే. ఈ చెట్టు భలే వస్తుంది మందు వేసినందుకు. ఈ చెట్టు కూడా చామంతి బాగా వచ్చింది, బాగా బతికింది. ఇవి కూడా బాగా వచ్చినాయి. తెల్లేరా నల్లేరా అంటారు కదా, ఇవి ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకా పూజ అయితే చేసేసాను. సాయంకాలం పూజ చేసిన చెమటలు చూడండి ఎట్లా పట్టినాయో. అసలు ఇంట్లో చాలా హీట్ ఉంటుంది. ఇంట్లో ఆ హీట్కి బీభత్సంగా ఉడక వస్తుంది. సో పూజ అయితే చేసేసా. సో అమ్మకి పూజ చేసిన, ఇంకా వాయనాలు ఇవ్వాలి. ఇంకా సింక్లో గిన్నెలు అన్నీ అట్లే ఉన్నాయి.
ఇప్పుడు ఫస్ట్ షాప్కి వెళ్దాం పదండి.
షాప్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇలా వరలక్ష్మి వ్రతం కానీ ఏవైనా ఫెస్టివల్స్ ఉన్నాయంటే నాకు ఇంటి దగ్గరే చాలా టైం పడుతుంది. ఉదయం వచ్చి షాప్ దగ్గర పూజ చేద్దామంటే కుదరదు, అలా ఇబ్బంది పడేదాన్ని అనమాట. సో ఈరోజు వచ్చేసి మా స్టూడెంట్స్కి అయితే చెప్పాను, పాపం వాళ్ళు నాకు ఇట్లా లేట్ అవుతుందిరా కొంచెం పూజ చేయండి అంటే రోజు వాళ్ళు నేను వచ్చేసరికి పాపం దీపం వెలిగిస్తారు. ఈ రోజు వచ్చేసి పటాలు కూడా కడిగి బొట్లు అయితే పెట్టి పూలు తెచ్చి మరీ పూజ అయితే చేసి పెట్టారు. ఇంకా నేను సాయంకాలం వచ్చేసి ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను అనమాట. సాయంకాలం అయితే కుదురుతుంది కానీ ఉదయం కుదరదండి. నాకు పొద్దున ఈ పని వాళ్ళు లేటు వస్తారా ఇంట్లో చేసేదానికి, నాకు ఎందుకో పాసుకసులు కొట్టంది పూజ చేయబుద్ధి కాదు. ఆ వాళ్ళు వచ్చి చేసేసరికి లేట్ అయిపోతుంది. ఆ లేట్కి నేను స్నానం చేసి వంట చేసుకొని పూజ చేసేసరికి 10 అవుతుంది. 10 నుంచి 10:30 లోపు తినాలని ఆకలేసేస్తుంది. తినేసి వచ్చిన తర్వాత చేయాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో కాబట్టి పాపం పిల్లలు అయితే బాగానే చేస్తున్నారు ఉదయం పూట. ఇక్కడ వచ్చేసి భారతి చాలా కుస్తీ పట్టేస్తుంది బ్లౌజ్కి మార్కింగ్ వేయడానికి. తనకి ఇంకా అర్థం కాలేదండి. ఇప్పటికి నేను దాదాపుగా 4-5 టైమ్స్ చూపించుంటాను, అయినా కూడా కొంచెం భయపడుతూనే ఉంటుంది మార్కింగ్ వేయాలంటే. మళ్ళీ వేసేటప్పుడు నేను 1కి 2 సార్లు అయితే చూస్తాను, చెక్ చేస్తాను. సో తను బాగా వేసింది అంటేనే నేను ఆ బ్లౌజ్ని ఫ్రేమ్లో పెడతాను, లేదంటే మళ్ళీ నేను తుడిపించి నేను వేస్తూ ఉంటాను అనమాట. పూజ అయిపోయి అయిపోక ముందుకే ఫోన్ అయితే మోగింది. ఫోన్ చేసేసరికి ఎవరా అని చూస్తే కస్టమర్స్ అనమాట. బ్లౌజెస్ ఇచ్చారు వాళ్ళు కుట్టడానికి అని చెప్పేసి, రెడీ అయినాయి అంటే వచ్చేస్తామక్క షాప్కి అని చెప్పేసి అన్నారు. మా టైలర్స్ కుట్టి పెట్టుకొని ఇంట్లో పూజ చేస్తున్నారు, ఇంకా షాప్ దగ్గరికి అయితే పంపించలేదు. పంపించిన తర్వాత నీకు ఇసి ఫోన్ చేస్తానమ్మా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇక్కడ పంపిస్తానక్క అని చెప్పేసి అనేది మర్చిపోయింది అనమాట మా టైలరు. సరే రేపు ఉదయం అయితే ఖచ్చితంగా పంపిస్తానక్క అనింది. వచ్చిన తర్వాత కాల్ చేసి చెప్పాలి. ఇంకా ఇలా నా వరలక్ష్మి వ్రతం డే అయితే గడిచింది.
షాప్ మూసేసి ఇప్పుడే ఇంటి దగ్గర బ్యాగ్ పెట్టి నేను కూడా పసుంక తీసుకోవడానికి ఇప్పుడు బయటకు వెళ్తున్నా. సో మా వదిన వాళ్ళు పిలిచారనమాట, పోయి పసుంక తీసుకొని వచ్చాను. పదండి.
వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా వదినని వీడియో తీయమని చెప్పేసి అంటే వీడియో తీసిన అనుకొని ఫోన్ చేతిలో పట్టుకొని ఊరికే పెట్టింది. అందుకే నాకు పసుంకిచ్చిన వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. వీడియో తీసాను అనుకుంది కానీ తీసలేదు. తర్వాత మా వదిన వాళ్ళ ఇంట్లో పూజ చేశారని చెప్పేసి చెప్పాను కదా, అక్కడికి వచ్చి చూస్తున్నాను. మా తేజ్ ఎంత బాగా డెకరేట్ చేసింది కదా, అన్ని ఆన్లైన్ మహత్యం అనమాట. అన్ని ఆన్లైన్లో తెప్పించింది. ఆఖరికి ఇక్కడ కనిపించే పువ్వులు కూడా అవి ప్లాస్టిక్ అనమాట. సో అన్ని తెప్పించారు. నాకైతే ఈ బ్యాగ్లో పసుపుకి అయితే ఇచ్చింది. సో ఈ బ్యాగ్లో ఏముంది అన్నది చూద్దాము, మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. అండ్ మా వదినకు మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. వీడియో తీయమనిస్తే ఇవ్వకుండా వీడియో తీసినా అనుకోని పాపం అట్లే పట్టుకొని నిలబడింది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి తాంబూలము, అలాగే 2 బత్తాయి కాయలు.
అలాగే ఒకరు ఉన్నాయన్నమాట పైనే. తర్వాత వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కంపల్సరీ పెడతాం కదండి, ఖచ్చితంగా ముత్తైదువులకు ఇచ్చేది బ్లౌజ్ పీస్ అండ్ కుంకుమ పసుపు. ఎర్రటి గాజులు అయితే ఇచ్చింది. ఇవి వచ్చేసి నా సైజ్, చాలా బాగున్నాయి. ఈ గాజులతో పాటు ఇంకేమేమి ఇచ్చింది అన్నది కూడా చూపిస్తాను. ఇదేదో బ్యాగ్ బాగుంది కదా, బ్యాగులో బ్యాగు, చిన్న బ్యాగు. ఇది వచ్చేసి రెండు బాక్సులాగా ఉన్నాయండి. ఇందులో కుంకుమ పసుపు ఉంటుంది అని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఈ మధ్య ఇప్పుడు కుంకుమ పసుపుకు ఇలాంటివి తీసుకుంటున్నారు. ఆన్లైన్లో కూడా చాలా వరకు సేల్ చేస్తున్నారు కదా, నేను అనుకున్నది కరెక్టే. ఇందులో పసుపు ఉంది, ఇంకొక బాక్స్లో చూద్దాము. ఇందులో వచ్చేసి కుంకుమ ఉంది. సో మొత్తం కలిపి చూపిస్తాను చూడండి. కుంకుమ, పసుపు, గాజులు, తాంబూలం, అలాగే శనగలు అయితే ఇచ్చారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.